R S S B J P పేర్లు వేరైనా సిద్ధాంతాల పరంగా రెండూ ఒకటే. బీజేపీ విధి విధానాల్ని శాసించేది ఆర్ఎస్ఎస్ అన్నది అంతా అంటారు. ఈ రోజున బీజేపీలో ఉన్న కీలక నాయకులంతా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వారే. ప్రధాని Narendra Modi, హోంమంత్రి అమిత్ షా, నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్, తెలుగునాట చూస్తే వెంకయ్య నాయుడు, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళంతా కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్లే. ఆర్ఎస్ఎస్ అంటే మార్గదర్శిగా బీజేపీ భావిస్తుంది. అలాంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ Mohan Bhagwat తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. డెబ్బై ఐదేళ్లు నిండిన వారు రాజకీయాల నుంచి తప్పుకోవాలంటూ ఆయన కామెంట్ చేశారు. వయసు ఏడున్నర పదులు దాటితే ఆ నాయకులు ఇక విశ్రాంతి తీసుకోవాలని, కొత్త వారికి బాధ్యతలు అప్పగించాలని Mohan Bhagwat అన్నారు. మనకు ఎవరైనా డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చిందని శాలువా కప్పారంటే ఇక గౌరవంగా తప్పుకోమని అర్థమని కూడా ఆయన చెప్పారు. వయసు పెరిగిన తరువాత రాజకీయ నాయకులు హుందాగా తప్పుకోవాలని, ఇతరులకు దారి చూపించేలా ఉండాలంటూ కూడా ఆయన కోరారు. ఆయన ఈ విధంగా చేసిన కామెంట్స్ ఇప్పుడు దేశ రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్ గా మారాయి. ఎందుకు అంటే ఆయన జనరల్గా అన్నా కూడా అందరికంటే ఎక్కువగా బీజేపీకే అవి వర్తిస్తాయి. Mohan Bhagwat వ్యాఖ్యల్ని ఒకసారి మనం పరిశీలిస్తే గనక ఆయన ప్రధానమంత్రి Narendra Modi ని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారా అంటూ అనుమానాలు సైతం మనకు వ్యక్తమవుతాయి. Narendra Modi ప్రస్తుత వయసు డెబ్బై నాలుగేళ్లు. ఈ ఏడాది సెప్టెంబర్ పదిహేడు తోటి ఆయనకు డెబ్బై ఐదేళ్లు నిండుతాయి. అంటే ఆ ఏజ్ వచ్చాక స్వయంగా ప్రధాని మోదీ పీఠం నుంచి తప్పుకుని ఇతరులకు ఎవరికైనా అది అప్పగించాలని పరోక్షంగా చెప్తున్నారా అన్న చర్చ ఇప్పుడు సాగుతోంది. మోదీ గత మార్చిలో నాగపూర్లో ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్లారు. దీంతో Modi retirement అంశం చర్చించేందుకు వెళ్లారంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే Modi retirement ఊహాగానాలను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తోసిపుచ్చారు. టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు మోదీనే నాయకత్వం వహిస్తారంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే బీజేపీ రాజ్యాంగంలో అసలు రిటైర్మెంట్ అనేదే లేదు అని కూడా చెప్పారు.